Hi hello friends, welcome back to our channel VS all in one. Friends, ఈ వీడియో అయితే చూస్తున్నారు కదా, చిన్న చిన్న పిందెలు అదేవిధంగా పూతలు ఏ విధంగా దిగుతున్నాయో. అంటే నల్లి అటాక్ అయింది. ఆల్మోస్ట్ ఒక 40% అనేది మనకు మొత్తం ఆకులన్నీ పీల్చడం అయితే జరిగింది మా తోటలో. దాని తర్వాత కూడా నేను ఎలక్ట్రో మరియు టోపాజ్ మరియు దమ్ము ఈ మూడు కలిపి స్ప్రేయింగ్ చేయడం వల్ల నాకు రిజల్ట్ అనేది ఈ విధంగా ఉందండి. అంటే చిన్న చిన్న కాయలు మనకు ఈ పిందెలు అయితే దిగడం జరిగింది. అదేవిధంగా పూలు కూడా కొంచెం పర్వాలేదండి, మంచిగానే పూలు కూడా దిగడం అయితే జరుగుతుంది. నేను ఈ విధంగా చేస్తే నాకు వచ్చిన రిజల్ట్ అనేది మీకు మీ ముందు చూపిస్తున్నానండి. ఇంట్రెస్ట్ ఉంటే రైతులు మాత్రమే ఈ విధంగా అయితే చేసుకోవచ్చు. ఖచ్చితంగా రిజల్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి.